సమస్యలను తెలిపేందుకు వెళ్లిన తనపై మాచర్ల మున్సిపాలిటీ కమిషనర్ అజయ్ కిషోర్ కులం పేరుతో దూషించి చెప్పులు విసిరారని 9వ వార్డు కౌన్సిలర్ చెరుగుమల్ల అంకాలమ్మ సోమవారం మాచర్ల పోలీస్ స్టేషన్లో అర్బన్ సీఐ కైలాసనాథ్కు ఫిర్యాదు చేశారు. అంకాలమ్మను దూషించడాన్ని మున్సిపాలిటీ కౌన్సిలర్లు ముక్తకంఠంతో ఖండించారు. అంకాలమ్మను అసభ్యకరంగా దూషించటం పట్ల తోటి కౌన్సిలర్లు మున్సిపల్ కమిషనర్పై ముక్తకంఠంతో ఖండించారు. ఇలాంటి కమిషనర్తో పనిచేయలేమని, సమస్యలను వివరించడానికి వెళ్లిన కౌన్సిలర్లపై కమిషనర్ ఇలా ప్రవర్తించటం హేయమైన చర్యగా పేర్కొన్నారు. ఇదిలా ఉండగా మున్సిపల్ కమిషనర్ అజయ్ కిషోర్ కూడా సిఐ కైలాస్నాథ్ను కలిసి తన విధులకు ఆటంకం కలిగించి తనపై దాడికి దిగారని 9వ వార్డు కౌన్సిలర్పై ఫిర్యాదు చేశారు.
తిడుతున్నాడని అడిగాము. అడిగితే చెప్పు తీసుకొని ఎగబడి రెండు ఈ జానకి తగిలిందండి.
కాలు చెప్పు తీసి విసిరేసిండు కౌన్సిలర్ మీద.
కౌన్సిలర్ అని కూడా తెలియకుండా, ఆడవాళ్ళని కూడా తెలియకుండా అట్ట పడితే అట్ట మాట్లాడతాడు ఆయన. మా ఆయన నోటికి మంచి మాటలే రావు.
నోటికి మంచి
వెళ్ళిపోవమ్మా వెళ్ళిపోవా, నేను బయటికి వెళ్ళిపోవమ్మా అంటాడు. మా ఆయన తిట్టాడు.
ఎవరో చెప్పారు
తోటి కౌన్సిలర్లు వచ్చారండి. అవి వాళ్ళు వచ్చినారు, ఏంది సమస్య గురించి అడగటానికి వస్తే నువ్వు ఎందుకు తిట్టావు అని అడగటానికి వస్తే 10 మందిలో ఎట్ట పడితే అట్ట మాట్లాడాడు.
ప్రజా సమస్య
మాట్లాడడానికి ఎందుకు నన్ను అట్ట మాట్లాడినాను వస్తే నువ్వు బయటికి పో అని బయటికి నెట్టేస్తున్నారు. వాళ్ళందరూ నెట్టేసి చెప్పు మొక్క నా కొడక నువ్వే నన్ను మాట్లాడు, నా కాడికి వచ్చి నువ్వు మాట్లాడేది అని ఆయన అన్నాడు. ఏమైనా పో బయటికి వెళ్ళిపో, నువ్వేంది కులం పేరు పెట్టి తిడుతున్నావు, చెప్పు తీసుకొని విసిరేసాడు.
విసిరేసిండు.
ఆమెను వెళ్ళిపోమంటే ఎందుకు మాట్లాడుతున్నావు అంటే చెప్పు తీసుకొని విసిరేస్తే నాకు తగిలింది. అసలు
మున్సిపాలిటీకి వెళ్తే సమస్యలు పరిష్కారం కాకపోగా గొడవలు ఎక్కువవుతున్నాయండి. అక్కడ కమిషనర్ గారిని ఏం అడిగినా కూడా మీరు ఎందుకు వచ్చారు ఏంటి అంటారే కానీ దాని పరిష్కారం అనేది లేదు అసలు.
కమిషనర్
దాంతో వీళ్ళు వెళ్ళినప్పుడు కులం పేరు పెట్టి తిట్టడం అనేది మరీ సమంజసంగా ఉంది. పైపెచ్చు మీరెవరు మాట్లాడటానికి, మీరెందుకు వచ్చారు, మీకేం అవసరం అని అంటున్నారు. ఇప్పుడు కౌన్సిలర్లు అన్నాక సమస్యను చెప్పుకోవటానికి ఆఫీస్కి వెళ్ళకుండా ఎట్టుంటామండి? వెళ్ళినప్పుడు దాన్ని కూర్చోబెట్టి మాట్లాడాల్సింది, పరిష్కారం చేయాల్సింది బోనిచ్చి మీకేం పని, మీరు ఎందుకు వస్తున్నారు అంటున్నారు. మున్సిపాలిటీలో పని చేయించుకోవడం అనేది చాలా కష్టంగా ఉందండి.
చేత కావట్లేదండి,
అందులో లేడీ కౌన్సిలర్లను పట్టుకొని ఎట్టబడితే అట్ట మాట్లాడితే అది సమంజసం కాదు కదా.
18 మంది కౌన్సిలర్ లేడీస్
ఇప్పుడు లేడీస్ 18 మంది కౌన్సిలర్స్ ఉన్నామండి మేము. వాళ్ళ అందరిలో దృష్టిలో పెట్టుకొని కులం పేరు పెట్టి లేడీ కౌన్సిలర్లు అనకుండా వేలు పెట్టి చూపించటం, చెప్పులు ఇసిరేయటము, ఇంకా నోటికొచ్చిన పదజాలాలు అవి అటు మార్చమని మేము కోరుకుంటున్నాం.
మార్చమని చెబుతున్నాము.
ప్రజా సమస్యలను మార్చితే ఎజెండా అంశం గురించి మీరు నా గురించి ఏదో చెప్పారు, పై వాళ్ళకి రిపోర్ట్ చేశారు, నా గురించి మాట్లాడుతున్నారు అని చెప్పేసి దాని మీద నువ్వు అన్నదే ఉంది నేను అన్నదే ఉంది అని మాట మాట పెరిగాయి. కమిషనర్ గారు కౌన్సిలర్ అని కూడా లేకుండా మమ్మల్ని అందరినీ అసభ్య పదజాలంతో మాట్లాడారు.
మీరు ఎందుకు వస్తున్నారు, మీకేం పని అసలుకి అని అన్నాడు. ఇంకేం చెప్పాలి ఆయనకి?
అందరూ బయటికి వెళ్ళిపోండి, మీరు మాట్లాడేది ఏంది, ఇంతమంది మూకుమ్మడిగా వచ్చి నా మీద గొడవ పెట్టుకోవడానికి వచ్చారా అని చెప్పేసి ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడారండి.
ఇప్పుడు వచ్చిన వాళ్ళని కూర్చోబెట్టి సమస్య ఏంటమ్మా అని అడగాలి. మీరు నిన్న ఇంటికి వచ్చారు,
చెన్నయ్య అన్నయ్యని ఎట్లా పడితే అలా మాట్లాడి మీ లేని కులం వాళ్ళకి పదవులు ఇస్తే ఇంతే ఉంటాయి, గ్యాస్ బండ మోసుకునే వాళ్ళు మీరు చెప్పేది ఏంది, ఒక కమిషనర్కి నాకు విలువ ఇవ్వకుండా మాట్లాడుతున్నారని చెప్పేసి ఆయన నోటికి వచ్చినట్టు మాట్లాడారండి.
మీరు ఎందుకు వచ్చారు, మీకేం పని?
మేము లేడీ కౌన్సిలర్ అంతా మేము అసలు కమిషనర్ గారి దగ్గర మేము కౌన్సిలర్గా మేము వర్క్ చేయలేదు. చెప్పులు ఇసిరేస్తే మా కౌన్సిలర్ తోటి కౌన్సిలర్ జానకి తగిలిందండి. అక్కడ ఈ కమిషనర్ ఉంటే మాత్రం మాకు ఏ పనులు ముందుకు సాగవండి. మేము కమిషనర్తో మేము చేయలేము అసలుకి.
చేస్తా చేస్తా అని చెప్పేసి మాట్లాడాడు. 10 రోజులు అయింది, అయ్యో బాగున్నది అనుకుంటా. ఆ రోజు వాళ్ళ మదర్ చనిపోయింది.
ఏమైంది? నాకేం భయం లేదు. మనకేం భయం?
రా నువ్వు మరీ అసలుకి
అందరూ కౌన్సిలర్లమేనండి, అందరం సభ్యులమే.
దాన్ని రా, నువ్వు రా, నువ్వు తప్పించుకోబాకు.
ఎవరైనా సరే కౌన్సిలర్ని కించపరిచి మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదు.